హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు మీనా మనోజ్ రూమ్లో హ్యాపీగా నిద్రపోతుంటే మనోజ్ మాత్రం చాలా జెలస్గా వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. ఛ, నన్ను ఈ హాల్లో పడుకోమని చెప్పారు, ఎలా నిద్రపోవాలి అని అటు ఇటు తిరుగుతూ ఇంకా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు మనోజ్. మనోజ్ ఏంటిది, రా వచ్చి నిద్రపో అని అంటుంది రోహిణి. రోహిణి, ఈ సోఫాపై పడుకుందామంటే అది ఎక్కడ విరిగిపోతుందా అని భయం వేస్తుంది. ఒక పని చేస్తాను, నేను టెర్రస్ పైకి వెళ్తాను అని అంటారు మనోజ్. ఇప్పుడు అసలే వర్షం వచ్చేలా ఉంది, నువ్వు టెర్రస్ పైకి వెళ్తే వర్షం పడితే అని అంటుంది. అది నిజమే కదా, శృతి మొన్న వీళ్ళకి ఒక మ్యాట్ ఇచ్చింది కదా, అది తీసుకొని వెళ్తాను, అంతేకాని ఇక్కడ నేను పడుకోలేను అని చెప్పి మనోజ్ అయితే ఇంకా టెంట్ తీసుకొని టెర్రస్ పైకి వెళ్ళి నిద్రపోతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ప్రభావతి కాఫీ తాగుతూ, అమ్మ రోహిణి ఏంటమ్మా అలా ఉన్నావు అని అడుగుతారు. ఏం లేదత్తయ్యా, ఏమో నాకేం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, ఏం చెప్పినా ఎక్కడ తప్పు మా పైకి వస్తుందోనని భయం వేస్తుంది అని అంటుంది. దేని గురించమ్మా అని అడుగుతారు ప్రభావతి. ఏం చెప్పమంటారు అత్తయ్యా, మనోజ్ చూసారా ఎక్కడ కనిపించట్లేదు, పాపం వెళ్ళి టెర్రస్ పై పడుకున్నాడు. మనోజ్ సంగతి చూస్తుంటేనే నాకు చాలా బాధగా ఉంది అత్తయ్యా, ఎప్పుడు కింద పడుకోవడం అలవాట్లేదు కదా, నేను చాలా ఇబ్బంది పడ్డాను, కానీ ఏదో ఒకలా అడ్జస్ట్ అయ్యాను, మనోజే టెర్రస్ పైకి వెళ్ళిపోయాడు అని బాధపడుతుంది రోహిణి. అవునా అని చూసేసరికి ఇంకలా వస్తాడనమాట కిందకి మనోజ్. మనోజ్ ఏంటన్నా నువ్వు టెర్రస్ పైకి వెళ్ళి నిద్రపోయావా అని అంటుంది ప్రభావతి. ఏం చేయమంటావమ్మా, ఏదో ఇంక అడ్జస్ట్ అయ్యాను కాబట్టి సరిపోయింది, లేకపోతే అసలు ఏం చేసావన్నా నాకే తెలీదు అని మనోజ్ చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు. రేయ్ నువ్వు ఊరుకోరా, అయినా మీరిప్పుడు షాప్ ఓపెన్ చేస్తారు కదా, మీకు బోల్డ్ డబ్బులు వస్తాయి కదా, అప్పుడు ఎవ్వరి దయదక్షిణలు లేకుండా మనమే ఒక మంచి రూమ్ కట్టించుకుందాం పైన, సరేనా? అదే శృతి చెప్పినట్టు ఒక బెడ్రూము, హాలు, కిచెన్ కట్టించుకుందాం అని అంటుంది ప్రభావతి. సరే అమ్మా ఖచ్చితంగా అని అనేసరికి ఫోన్ కాల్ వస్తుంది మనోజ్కి. హలో, హా అంకుల్ చెప్పండి. హో డీలర్షిప్ రెడీ అయిపోయిందా? ఓకే అంకుల్ నేను ఇప్పుడే వస్తున్నాను అని వెంటనే మనోజ్, అమ్మా డీలర్షిప్ ట్రాన్స్ఫర్ చేయడానికి ఇవాళ చాలా మంచి రోజంట, అందుకే అంకుల్ ట్రాన్స్ఫర్ చేయడానికి అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయాయని చెప్పారు, నేను వెళ్ళి డీలర్షిప్ని తీసుకుంటాను, మనం రేపే హ్యాపీగా షాప్ని ఓపెన్ చేద్దాం అని అంటాడు మనోజ్. ఆహా శుభవార్త చెప్పావురా, సరే వెళ్ళు అని ప్రభావతి అంటుంది. ఇంకప్పుడే సత్యం, మనోజ్ ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు. నాన్న ఆ owner uncle shop dealership transfer చేస్తానని చెప్పారు, అందుకే నేను వెళ్ళి డాక్యుమెంట్స్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాను. ఇప్పుడు తర్వాత హ్యాపీగా రేపటి నుండి షాప్ ఓపెనింగ్ చేయొచ్చు. అదే కాకుండా రోహిణి ఎవరినో కనుక్కొని కూడా చెప్తానంది, అందుకే రేపు గ్రాండ్గా షాప్ ఓపెనింగ్ చేద్దాం అనుకుంటున్నాను అని అంటారు మనోజ్. అయితే రేపే షాప్ ఓపెనింగ్ అనమాట అని అంటారు అప్పుడే వచ్చిన రవి అండ్ శృతి. అవును, ఇంతకీ షాప్ని డెకరేట్ చేస్తున్నావా అన్నయ్య అని అడుగుతాడు రవి. ఎందుకు చేయనురా, మంచి మంచి ఫ్లవర్స్తో డెకరేట్ చేయించాలి కదా అని అంటారు. అన్నయ్య మరి మన మీనా వదిన ఉంది కదా, మీనా వదినే మీకు పూలు డెలివర్ చేస్తుంది, హ్యాపీగా మీనా వదిన చేత్తో షాప్ని డెకరేట్ చేస్తే మంచిది కూడా అవుతుంది అని అంటారు. ఇంకా బాలు మీనా అలా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. వెంటనే మనోజ్ అంటే అని అనేసరికి రోహిణి మనోజ్ చేపట్టుకుని ఆపేస్తుంది. ఆ మీనా, నేనే నీతో మాట్లాడాలనుకున్నాను, నువ్వే మాట్లాడావు. ఓకే మీనా, నీకు అడ్వాన్స్ కావాలి కదా, ఈ డబ్బులు తీసుకో అని అంటుంది. అక్కర్లేదు రోహిణి, ఇది మన ఇంట్లో ఫంక్షన్ కదా, అలాంటప్పుడు నాకు డబ్బులు ఎందుకు అని చెప్పి ఇంకలా పాపం అక్కడి నుండి మీనా అయితే వెళ్ళిపోతుంది. ఇప్పటికైనా ఒక పనికొచ్చే పని చేస్తుంది అని ప్రభావతి అంటుంది. ప్రభా, ఏం మాట్లాడుతున్నావు? మీనా డబ్బులు ఇచ్చినా తీసుకోలేదు. ఆ సిచ్యువేషన్లో ఎవరున్నా డబ్బులు ఇస్తే తీసుకుంటారు. మీనాని పొగడాల్సింది పోయి పనికి వచ్చే పని చేస్తుంది ఇదేనంటావా? ఏ మీనా ఇంకెప్పుడు ఏ పని చేయలేదా అని అడుగుతారు ప్రభావతిని సత్యం. అది కాదండి, నేనేమన్నాను, అయినా డబ్బులు తీసుకోకపోవడం దాంది, నేనేం చేయను అని చెప్పి అంటుందన్నమాట. ఇంక ప్రభావతి ఎప్పటికి నువ్వు మారుతావో అని అక్కడి నుండి వెళ్ళిపోతారు సత్యం. ఇది ఇలా ఉండగా మనోజ్ రోహిణి ఇద్దరు కలిసి ఇంకా అలా షాప్ దగ్గరికి వెళ్తారు. రోహిణి, చూసావా, షాప్ హ్యాపీగా డెకరేట్ అయిపోయింది. అవును, పెయింటింగ్స్ బాగున్నాయా అని అడుగుతారు. ఏంటి నాకు ఈ విషయాన్ని అసలు చెప్పలేదు మనోజ్, నువ్వు పెయింటింగ్ ఎప్పుడు వేయించావు అని అడుగుతుంది. ఏముంది, ఇది ఎలాగో కొత్త షాప్ కదా అందుకే అని అంటాడు మనోజ్. ఏంటో అయినా నాకు చెప్పకుండా ఎందుకు మనోజ్ ఇలా చేస్తున్నావు? సరే డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టద్దు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని రోహిణి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటో కాస్ట్లీగా ఉండాలంటే రోహిణి నా మాట విందేంటి, ఇలా మంచి పెయింటింగ్ వేయించి కొత్త షాప్ అంటేనే కదా అందరూ వస్తారు అని మనోజ్ షాప్ వైపు చూసి మురిసిపోతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. సుశీలమ్మ మళ్ళీ బాలు వాళ్ళ ఇంటికి వస్తుంది. షీలా డార్లింగ్, ఏంటి మళ్ళీ రీఎంట్రీ ఇచ్చావు అని అడుగుతారు. ఏముందిరా, నా పెద్ద మనవడి ఫర్నిచర్ షాప్ ఓపెనింగ్ అంతే కదా, అందుకే వచ్చాను అని అంటారు సుశీలమ్మ.
ఇంకలా ప్రభావతి ఏం చెప్పలేదే, ఎందుకు వచ్చారు అని అనుకుంటుంది మనసులో. నీ మొహం చూస్తుంటేనే అర్థమవుతుంది లేవే, నేను ఎందుకు వచ్చానని అడుగుతున్నావు అంతే కదా. నా కొడుకు నాకు చెప్పాడు, ఏరా సత్యం అని అంటారు. అవును, అమ్మ చేయి పడితే బాగుంటుంది కదా, అమ్మ ఆశీర్వదిస్తే ఎప్పుడైనా బిజినెస్లో సక్సెస్ అవుతారు, అందుకే అని సత్యం అంటారు. అవునవును అని ప్రభావతి మొహం అంతా ముడుచుకుంటుంది. ఇంకా అలా అందరూ హ్యాపీగా రెడీ అవుతారనమాట షాప్ ఓపెనింగ్కి. ఇంకా రోహిణి అలా అక్కడికి వస్తుంది. రోహిణి వైపు సుశీలమ్మ చూస్తూ ఉంటుంది. రోహిణి చూడ్డానికి చాలా చక్కగా ఉన్నావమ్మా అని అంటారు. Thank you నానమ్మ అని అంటుంది రోహిణి. ఇంకా శృతి కూడా అలా చూసేసరికి శృతి కూడా నీట్గా రెడీ అవుతుంది. కానీ మీనా మాత్రం పాపం నార్మల్గా ఉంటుంది. ఇంకా ప్రభావతి మీనా వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే సుశీలమ్మ, ఏంటి ప్రభా, ఇద్దరు కోడళ్ళు అందంగా తయారయ్యారు, మరి మీనా సంగతి ఏంటి అని అడుగుతారు. అది ఉంటుందా పెడుతుందా, షాప్ ఓపెనింగ్ అయ్యాక పూలు అమ్ముకోవడానికి వెళ్ళిపోతుంది కదా అని అంటుంది ప్రభావతి. ప్రభావతి, ఏం మాటలవి? నీకు కోడళ్ళని తేడా చూపించకూడదని నీకు ఎన్నిసార్లు చెప్పాను, కానీ చూపిస్తూనే ఉన్నావు. అమ్మ సుశీల రామ్మ అని చెప్పి సుశీలమ్మ అయితే ఇంకా మీనాని తీసుకొని అలా అక్కడికి వెళ్తుంది. ఏంటి మీనా ఇది, షాప్ ఓపెనింగ్ కదా, నువ్వు ఎప్పట్లా తయారైతే ఎలా అని అంటారు. ఇదంతా నాకు ఇష్టం ఉండదు బామ్మ అని అంటుంది పాపం మీనా. సరే నీకిష్టం లేదు కానీ నాకిష్టం అని చెప్పి ఇంకలా పాపం మీనాని రెడీ చేస్తారు హ్యాపీగా సుశీలమ్మ. ఇంకలా మీనాని బయటికి తీసుకొచ్చేసరికి అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకలా మనోజ్, రోహిణి, ప్రభావతి మాత్రం జలస్గా చూస్తూ ఉంటారు. ఏంటి మెడలో హారం ఎక్కడిదనుకుంటున్నావా? నేనే ఇచ్చాను, నీకేమైనా సమస్య అని అడుగుతారు సుశీలమ్మ. అబే ఏం లేదు అని మొహమంతా ముడుచుకొని అదేదో నాకివ్వచ్చు కదా అని ప్రభావతి వాళ్ళందరూ షాప్కి రీచ్ అవుతారు. ఇంకా అలా షాప్ ఓపెనింగ్ అయితే మనోజ్, రోహిణి అందరూ వరుసగా నించొని ఉంటారు. ఇంకా మనోజ్, ఆ రోహిణి షాప్ని నేను ఓపెన్ చేస్తాను అని అంటారు. రేయ్ లక్షలు మింగినవాడా, నువ్వు షాప్ ఓపెన్ చేస్తే షాప్ కూడా మింగేసిద్ది, కాబట్టి పెద్దవాళ్ళతో ఓపెన్ చేయొచ్చు అని అంటాడు బాలు. ఏంటిది బాలు, నువ్వందరి ముందు కూడా మనోజ్ అలా పేరు పెట్టి పిలవద్దు, అది ఇంటికి మాత్రమే పరిమితమైతే బాగుంటుంది అని అంటుంది రోహిణి. లక్షలు కొట్టేసిన వాణ్ణి లక్షలు మింగిన వాడా అని పిలవకుండా కోట్లు వేసుకొని తిరిగేవాడా అని పిలవమంటావా పార్లరమ్మ అని అంటాడు బాలు. రేయ్ నువ్వు వాగు బాలు అని అంటారు సత్యం. ఎవరితో ఓపెన్ చేయిద్దాం? ఈ షాప్కి ప్రభావతి అని పేరు పెట్టారు కాబట్టి అమ్మతో ఓపెన్ చేపిస్తేనే బాగుంటుంది అని అంటారు రవి. ఇంకా బాలు కూడా అవునవును వీడికి చాలా నచ్చి పేరు పెట్టుకున్నాడు కదా, కాబట్టి ఖచ్చితంగా అమ్మతోనే ఓపెన్ చేయించాలి. అమ్మవతి ముందుకురా, అదిగో ఆ లక్షలు మింగిన వాడి చేతిలో నుండి ఆ కత్తెరని తీసుకో అని అంటారు. ఇంకా అలా అందరూ ముందుకు తోసేసరికి ప్రభావతి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
మనోజ్ మాత్రం ఇదేంటి అమ్మ కట్ చేస్తుందా అని ఇవ్వకుండా సైలెంట్గా ఉంచుకుంటే, రే ఏంట్రా అమ్మకివ్వు అని చెప్పి బాలు సిజర్ తీసుకొని ప్రభావతికి ఇస్తాడు. ఇంకా ప్రభావతి మాత్రం చాలా సంతోషంగా రిబ్బన్ కట్ చేసి అలా ఇంకా లోపలికి వెళ్తుంది. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. షాప్ అంతా చూస్తూ ఉంటారు. మీనా పువ్వులు బాగా కట్టావమ్మా అని సుశీలమ్మ అంటుంది. ఇంకా మీనా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. అలా ఇంకా అందరూ షాప్ అంతా చూస్తూ కొత్తగా ఉన్న షాప్ని చూస్తూ ఉంటారు. మనోజ్ వెంటనే వెళ్ళి ఆ చైర్లో కూర్చోవాలనుకుంటే, ఆగండి నాయనా, 2 నిమిషాల్లో దుర్ముహూర్తం అయిపోతుంది, మీరు ఇప్పుడు కూర్చోకూడదు అని అంటారు పంతులు గారు. చూడండి పంతులు గారు, అదృష్టవంతుణ్ణి ఎవ్వరూ ఆపలేరు, ఆ దుర్ముహూర్తం కూడా. కాబట్టి నేను ఇప్పుడే కూర్చుంటాను, నా కాళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి, రాత్రి సరిగ్గా నిద్ర లేదు, కనీసం ఇక్కడైనా కూర్చుందాం అంటే చైర్లు కూడా వేయలేదు, కాబట్టి నేను ఈ చైర్లో కూర్చుంటాను అని చెప్పి మనోజ్ దుర్ముహూర్తంలోనే ఆ చైర్లో కూర్చుంటాడు. అయిపోయింది అని పంతులు గారు మనసులో అనుకుంటారు. బాలు, రే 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 అప్పుడే కూర్చున్నావేంట్రా, కస్టమర్లు వచ్చినప్పుడు వాళ్ళకేమైనా చూపించాలి కదా అని అంటారు. కస్టమర్లా ఎక్కడ్రా అని అడుగుతాడు మనోజ్. ఎక్కడేంటి, ఇక్కడుంది కదా మా మీనా అని అంటారు. ఏంటి మీరు కస్టమర్లా అని అంటాడు మనోజ్. ఇటువైపు ప్రభావతి, హే ఏంటో షాప్ చూసి వీడి మైండ్ అంతా బయర్లు కమ్మినట్టుంది, అయినా వీళ్ళిద్దరు కస్టమర్లేంటి అని అంటుంది ప్రభావతి. ప్రభా, ఎందుకు వాళ్ళని అనుమానిస్తున్నావు? వాళ్ళని అవమానించడం తప్పు. అయినా మీనా ఏదో కొంటాను అంటుంది కదా, తన్ని కొన్నివ్వు అని అంటారు ప్రభావతితో సుశీలమ్మ. ఇంకలా మీనా అయితే హ్యాపీగా బోని చేయాలనుకుంటే రోహిణి వస్తుంది. మనోజ్, ఇప్పుడు ఆ మీనా మన షాప్కి బోని చేయడం అవసరమా, అదేదో నేనే చేస్తాను అని అంటుంది. కరెక్ట్ రోహిణి, నువ్వే చేయాలని చెప్పి ఇంకలా వెంటనే ప్రభావతితో, అమ్మా ఇప్పుడు ఫస్ట్ బోని చేసేది రోహిణినే అని అంటాడు. ఇంకా రోహిణి అలా మొత్తం చూస్తూ ఉంటుంది. చూసి మనోజ్, మన ఇంట్లో నేను ఎప్పటి నుండో ఇదిగో ఈ బీమ్ బ్యాగ్ గురించి కోరుకుంటున్నాను, అండ్ మన ఇంట్లో ఒక కౌచ్ ఉంటే బాగుంటుంది కదా, కాబట్టి ఇది తీసుకుంటాను అని చెప్పి ఇంకా ఒక వస్తువు తీసుకుంటుంది రోహిణి. ఇంకా మీనా కూడా అలా చూస్తూ ఉంటే రోహిణినే ముందు వెళ్ళేసరికి బాలు మీనా దగ్గరికి వస్తాడు. మీనా, వాళ్ళని చేత్తో బోని చేపించడం వాళ్ళకి ఇష్టం లేదు, కాబట్టి మనం వెళ్ళిపోదాం రా మీనా అని అంటారు. ఏమండి ఎందుకండి అలా అనుకుంటారు, వాళ్ళు మనల్ని పరాయి వాళ్ళు అనుకున్నా మనం వాళ్ళని అనుకోవటం లేదు కదా అని అంటుంది మీనా.
సుశీలమ్మ, చూడమ్మా, నీ కల్మషమైన మనసుకి అంతా మంచే జరుగుతుంది. వాళ్ళెప్పుడూ అంతే, ఎటువైపు డబ్బుంటే అటువైపే ఉంటారు. రోహిణి డబ్బులు తెచ్చిచ్చింది కదా అని ప్రభావతి రోహిణిని నెత్తిపై పెట్టుకుంటుంది. కానీ నువ్వు ఏమీ బాధపడద్దు, ఎవరికి ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది. ఏమో ఎవరి పరిస్థితులు ఎలా తారుమారవుతాయో తెలియదు కదా అని అంటారు సుశీలమ్మ. బామ్మగారు, నిజంగా మీలా మా అత్తయ్య గారు ఎప్పుడు ప్రవర్తించరేంటా అని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. మీలాంటి అత్తయ్య నాకుండుంటే బాగుండేది అని అంటుంది మీనా. అబ్బో, ఇప్పటికీ మనసులో మాట మీనా బయట పెట్టింది అని అంటాడు బాలు. ఇంకలా ముగ్గురు నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే శృతి వచ్చి, ఏంటి గ్రాని జోక్స్ మీరేనా, నాకుండవా అని అడుగుతుంది. అలాంటిదేం లేదమ్మా, మామూలుగా మాట్లాడుకుంటున్నాం అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా చూస్తూ ఉంటారనమాట. ఇంకా అలా వెంటనే అలా అప్పుడే సుశీలమ్మకి ఒక ఐడియా వస్తుంది. వెంటనే సత్యం దగ్గరికి వెళ్తుంది. రే సత్యం, నీతో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను రా. ఎలా అయినా మీనాకి ఒక పూల షాప్ పెట్టించాలనుకుంటున్నాను. ఎందుకంటే నీ దగ్గర పెన్షన్ డబ్బులు ఉన్నాయి, అవి నువ్వు రూమ్ కట్టిస్తాను అంటున్నావు. నాకు ఒక కాసుల పేరుంది కదా, దాన్ని తాకట్టు పెట్టి ఎలా అయినా మీనాకి ఒక షాప్ పెట్టిస్తాను. ఎందుకంటే ప్రభావతి కొమ్ములు కరిగించాలంటే మీనని పైకి తీసుకురావాలి. మీనా బాలు కలిసి కష్టపడి పనిచేస్తున్నా కనీసం ఇంట్లో గౌరవం ఇవ్వటం లేదు. కాబట్టే మీనాకి సొంత షాప్ ఉండి మీనాకి బాగా గిరాకీ జరిగిందనుకో ప్రభావతి కొమ్ములు కిందకి దిగుతాయి అని అంటారు ప్రభావతి గురించి సుశీలమ్మ. నువ్వు చెప్పింది కూడా నిజమే అమ్మా, ఖచ్చితంగా మీనాతో ఒక మంచి పూల షాప్ని పెట్టించాలి అని అంటారు సత్యం. ఇది ఇలా ఉండగా మనోజ్ షాప్ అయితే ఓపెనింగ్ అయిపోవడంతో ఇంకా అందరూ హ్యాపీగా ఇంటికి రీచ్ అవుతారు. అది మనోజ్ రోహిణి అంటే. చూసావా, రోహిణి చక్కగా వాళ్ళ పుట్టింటి నుండి డబ్బు తీసుకొచ్చి మనోజ్తో బిజినెస్ పెట్టించింది. కొంతమంది ఉంటారు ఏమీ చేయలేరు అని మీనాని కావాలని అంటుందన్నమాట ప్రభావతి. ఇంకా మీనాకి ఆ విషయం అర్థమైపోయి పక్కకి వెళ్ళి పాపం బాధపడుతుంది. అలా ఇంకా మీనా వైపు చూస్తూ ఉంటుందన్నమాట సుశీలమ్మ. మీనా, రేపు మనం ఒక చోటుకి వెళ్దాం అని అంటారు. ఎక్కడికి బామ్మగారు అని అడుగుతుంది. చెప్తాను కదా అని చెప్పి ఇంకా అలా సర్ప్రైజింగ్గా ఉంటుందన్నమాట సుశీలమ్మకి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాలు మీనని ఇంకలా ఒక ప్లేస్కి తీసుకువెళ్తారు సుశీలమ్మ. ఏంటి బామ్మ ఎక్కడికి తీసుకువచ్చావు అని అడిగేసరికి ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట బాలు మీనా. ఇంకా అలా చూసేసరికి వెంటనే అక్కడ ఒక షాప్ ఉంటుంది. బామ్మ ఈ షాప్ అని అంటారు. నేనేరా ఈ షాప్ని అద్దెకి తీసుకుందామని చెప్పి అనుకుంటున్నాను. ఇదిగో ఈ డబ్బులని మీనాకి ఇస్తున్నాను. మీనా, నువ్వు ఈ షాప్లో హోల్సేల్ పూల కొట్టు పెట్టుకో. హోల్సేల్ పూల షాప్ అయితే నీకింకా బాగా గిరాకీ వస్తుంది కదా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. బామ్మగారు ఇప్పుడు నాకు ఇదంతా ఎందుకు అని అంటారు. చూడమ్మా, ఇదంతా అమ్మ ప్లానే. మీరు కూడా బాగుపడాలని అమ్మ కోరుకుంటుంది. నీ ఆత్మాభిమానం గురించి, ఇదిగో వీడి ఆత్మాభిమానం గురించి అంతా ఆ విషయాలన్నీ మా అమ్మకి తెలుసు. అందుకే ఈ డబ్బులు అప్పుగానే ఇస్తుందనుకోండి. మీకు బాగా లాభాలు వచ్చాక అప్పు తీర్చేయండి అని అంటారు సత్యం. ఇంకా వెంటనే పాపం మీనా సుశీలమ్మని హక్ చేసుకుంటుంది. అమ్మమ్మ, నిజంగా నేను మిమ్మల్ని అమ్మమ్మ అని పిలిచినందుకు నా గురించి ఆలోచిస్తున్నారు అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది మీనా. చూడు మీనా, నీది మంచి మనసు. ఆ మంచి మనసుకి ఎప్పుడూ మంచే జరగాలి. నీ అత్త నిన్ను త్వరలో అర్థం చేసుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రే బాలు, తను తీసుకువెళ్ళి షాపింగ్ చేయించి చక్కగా పూల షాపును నడిపించండి రా. రేపు మంచి రోజంట, రేపు మీ పూల షాపుని ఓపెన్ చేయండి అని చెప్పేసరికి ఇంకా బాలు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ప్రభావతి ఇంకా షాప్ ఓపెన్ అని తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి, మీ దగ్గర ఉన్న డబ్బులు మీ కొడుక్కి ఇవ్వాలి కానీ మీనాకి ఇవ్వడం ఏంటి అని అంటుంది. నువ్వు నోరు మూసుకో, నేను ఎవరికి ఇస్తానో వాళ్ళకిస్తాను, అదంతా నీకెందుకు అని అంటారు సుశీలమ్మ. అది కాదు అత్తయ్య గారు అని అంటుంది. చూడు, నువ్వు అన్నట్టే నీ ఇద్దరి కోడలికి ఇచ్చేదాన్ని, కానీ వాళ్ళిద్దరు కోటీశ్వర్లు కదా, అలాంటప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం నాకేముంటుంది? అందుకే నేను నా మనవరాలు మీనకే ఇచ్చాను. నీ కోటీశ్వర్ల కోడళ్ళ దగ్గర ఉన్న డబ్బు నా దగ్గర ఉండకపోవచ్చు, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, మీనా ఖచ్చితంగా ఖచ్చితంగా ఎదుగుతుంది, తనకి లాభాలు వస్తాయని చెప్పి ఇంకా చెప్పడంతో ప్రభావతి అలా షాక్లో ఉండిపోతుంది. ఇంకా బాలు మీనా హ్యాపీగా న్యూ షాప్ ఓపెన్ చేసి ఇంకా అలా తన బిజినెస్ అయితే చేస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.